ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సముద్రంలో ఉండే చేపలు బయటకొస్తున్నాయని, అవి సముద్రంలో దేన్నో చూసి భయపడి సముద్రం నుండి బయటకొస్తున్నాయని, సముద్రం లోపల లెవైతాన్ అనే ఒక భారీ జీవి నిద్రలేచిందని, ఇది ప్రళయానికి సంకేతమని ఇలా ఏదేదో చెప్తున్నారు. రీసెంట్గా ఆస్ట్రేలియాలో 157 కిల్లర్ వేల్స్ తీరానికి కొట్టుకొచ్చాయి. మెక్సికో తీరంలో డీప్ సీలో ఉండే డూమ్స్ డే ఫిష్ బయటకొచ్చింది. సముద్రంలో 3000 మీటర్ల లోతుల్లో ఉండే యాంగ్లర్ ఫిష్ బయటకొచ్చి సముద్రం పైకొచ్చి చనిపోయింది. సముద్రంలో కొన్ని చోట్ల స్క్వేర్ షేప్ లో ఉండే అలలు కనిపించాయి. కేరళలో కొన్ని చేపలు తీరానికి కొట్టుకొచ్చాయి. రీసెంట్ గా ఒడిశా తీరానికి లక్షల తాబేళ్లు ఒక్కసారిగా వచ్చి చేరాయి. సముద్రంలో ఏదో జరుగుతుందని, అక్కడుండే ఒక భారీ జీవి నిద్రలేచిందని, దానికి భయపడే సముద్రంలోని చేపలు ఇలా పైకి వస్తున్నాయని చెప్తున్నారు. దీనికి తోడు కొంతమంది అయితే గూగుల్ మ్యాప్ లో పాము లాంటి ఆకారంలో ఉన్న ఇమేజ్ ని చూపించి అదే లెవైతాన్ అని చెప్తున్నారు. అసలు సముద్రంలోని జీవులు ఇలా పైకెందుకు వస్తున్నాయి? దానికి సరైన రీజన్ ఎవ్వరూ చెప్పడం లేదు. వీటన్నింటికీ సరైన సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూసి ఏది నిజం, ఏది అబద్ధం, దేన్ని నమ్మాలో తెలుసుకోండి. వీడియో చివరలో ఈ లెవైతాన్ గురించి కూడా నిజాలు తెలుసుకుందాం. ముందుగా సముద్రంలోని జీవులు ఎందుకు బయటకు వస్తున్నాయో తెలుసుకుందాం. రీసెంట్ గా మెక్సికో తీరంలో అరుదుగా కనిపించే డీప్ సీలో జీవించే డూమ్స్ డే ఫిష్ బయటకొచ్చింది. దాని అసలు పేరు ఓర్ ఫిష్. ఇది సముద్రంలో 250 మీటర్ల లోతు నుండి 1000 మీటర్ల లోతుల్లో జీవిస్తుంది. ఇది బయట కనిపించడం చాలా అరుదు. ఈ ఫిష్ ని డూమ్స్ డే ఫిష్ అని ఎందుకు పిలుస్తున్నారంటే 2011 జపాన్లో ఒక పెద్ద సునామీ వచ్చింది. అయితే ఆ సునామీ రావడానికి కొన్ని రోజుల ముందు కొన్ని ఓర్ ఫిష్లు కనిపించాయి. అవి కనిపించిన కొన్ని రోజులకే సునామీ వచ్చింది. ఏదైనా ప్రమాదం జరగబోయే ముందు ఈ ఓర్ ఫిష్లు కనిపిస్తాయని జపాన్ వాళ్ళు గట్టిగా నమ్ముతారు. ఈ ఓర్ ఫిష్ గురించి జపాన్ పురాణాల్లో కూడా ఉంది. దీన్ని మెసెంజర్ ఆఫ్ సీ గాడ్ అని పిలుస్తారు. ప్రమాదం వచ్చే ముందు సముద్ర దేవుడు ఈ ఓర్ ఫిష్ ని పైకి పంపిస్తాడని నమ్ముతారు. ప్రళయం వచ్చే రోజునే డూమ్స్ డే అని అంటారు. ప్రళయం రావడానికి ముందు ఈ చేప కనిపిస్తుంది కాబట్టి దీన్ని డూమ్స్ డే ఫిష్ గా పిలుస్తున్నారు. ఈ ఓర్ ఫిష్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసేయండి. అసలు ఈ ఓర్ ఫిష్ కు మరియు ప్రళయానికి ఎలాంటి సంబంధం లేదు. ఇవి సముద్రంలో 1000 మీటర్ల లోతుల్లో జీవిస్తాయి. నార్మల్ గా సముద్ర తీరంపై ఎంత ప్రెజర్ అయితే ఉంటుందో సముద్రంలో 1000 మీటర్ల వద్ద సముద్రం పై కన్నా 100 రెట్లు ఎక్కువ ప్రెజర్ అనేది ఉంటుంది. ఒక నార్మల్ మనిషి ఎలాంటి సూట్ లేకుండా సముద్రంలో 100 మీటర్ల కన్నా ఎక్కువ లోతుకు వెళ్ళలేడు. ఆ ప్రెజర్ కి మనిషి ప్రాణాలే పోయే ప్రమాదం ఉంటుంది. అలాంటి హై ప్రెజర్ వాతావరణంలో జీవించే ఈ ఓర్ ఫిష్లు కొన్నిసార్లు దారి తప్పడం వల్ల ఆహారం కోసమని లేదా గాయపడినప్పుడు ఇలా చాలా అరుదుగా మాత్రమే సముద్రం పైకి వస్తుంటాయి. అలా సముద్రం పైకి వచ్చినప్పుడు వాటి శరీరం తీవ్రమైన ఒత్తిడికి గురవుతుంది. ఎందుకంటే ఇవి డీప్ సీలో హై ప్రెజర్ కి అలవాటు పడిన జీవులు. సడన్ గా లో ప్రెజర్ ఉండే సముద్రం పైభాగానికి వచ్చినప్పుడు అక్కడుండే ప్రెజర్ ని తట్టుకోలేక మరణిస్తుంటాయి. ఇలా చాలా అరుదుగా మాత్రమే ఏవో కొన్ని దారి తప్పి అలా సముద్రం పైకి వస్తాయి తప్ప దానికి ప్రళయానికి అసలు సంబంధమే లేదు. ఇక రీసెంట్ గా డీప్ సీలో ఉండే మరొక చేప అయిన యాంగ్లర్ ఫిష్ సముద్రం పైకి వచ్చి చనిపోయింది. దీంతో ఏదో ప్రళయం రాబోతోందని చెప్తున్నారు. అసలు ఈ ఫిష్ బయటకు ఎందుకు వచ్చిందంటే, ఇదొక యాంగ్లర్ ఫిష్. ఇప్పుడొచ్చిన ఫిష్ పేరు black devil angler fish. Normal గా యాంగ్లర్ ఫిష్లలో 200 నుండి 300 రకాల జాతులున్నాయి. ఇవన్నీ కూడా సముద్రంలో 250 మీటర్ల నుండి 3000 మీటర్ల లోతుల్లో జీవిస్తాయి. ఈ చేపల వీపు భాగంలో ఒక యాంగ్లర్ లాంటిది ఉంటుంది. దాని చివరన బయోలూమినస్ బ్యాక్టీరియా ఉండటం వల్ల అది చీకట్లో వెలుగుతుంది. ఈ లైట్ సహాయంతోనే అది అండర్ వాటర్లో వేటాడగలుగుతుంది. ఇవి కూడా పైకి రావడం చాలా అరుదు. కానీ కొన్నిసార్లు ఆహారం కోసమో, గాయపడినప్పుడు లేదా చనిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు ఇలా అప్పుడప్పుడు రేర్గా పైకి వస్తుంటాయి. అలా పైకి వచ్చిన ఒక ఫీమేల్ యాంగ్లర్ ఫిషే కెమెరాకి చిక్కడంతో ఇప్పుడు ఆ వీడియో వైరల్ అయింది. అంతే తప్ప ఈ యాంగ్లర్ ఫిష్ కి ప్రళయానికి ఎలాంటి సంబంధం లేదు. రీసెంట్ గా ఆస్ట్రేలియాలో ఫిబ్రవరి నెలలో 157 కిల్లర్ వేల్స్ అనేవి తీరానికి కొట్టుకొచ్చాయి. అందులో కొన్ని చనిపోయాయి కూడా. అసలు ఇవి తీరానికి ఎందుకొచ్చి చనిపోతున్నాయంటే వీటిని కిల్లర్ వేల్స్ అని అంటారు. కానీ వీటి అసలు పేరు ఓర్కాస్. ఇవి డాల్ఫిన్ కుటుంబానికి చెందినవి. సముద్రపు డాల్ఫిన్లలో పెద్దగా ఉండే డాల్ఫిన్సే ఈ ఓర్కాస్. ఇవి గుంపులుగా జీవిస్తాయి, గుంపులుగానే కలిసి వేటాడతాయి. వీటి గుంపులో దారి చూపడానికి మరియు వేటాడడంలోనూ ఒక చేప లీడర్గా ఉంటుంది. ఆ చేప వాటిని ఎటు తీసుకెళ్తే ఆ గుంపు దాన్ని అనుసరించి దాని వెంట వెళ్తుంటాయి. ఒకవేళ అది దారి తప్పి ఒడ్డుకు కొట్టుకొస్తే దాని వెంబడి గుంపులుగా ఈ ఓర్కాస్ కూడా వస్తాయి. కాబట్టి ఇలాంటి టైంలో ఈ కిల్లర్ వేల్స్ అన్ని గుంపులుగా ఒడ్డుకు కొట్టుకొస్తాయి. నార్మల్ గా బాగా ఎదిగిన కిల్లర్ వేల్ దాదాపుగా 3 నుండి 6,000 కిలోల బరువు ఉంటుంది. ఇవి ఎప్పుడైతే దారి తప్పి తక్కువ లోతున్న నీటిలోకి వస్తాయో వాటికున్న అధిక బరువు కారణంగా వెనక్కి వెళ్ళలేక ఇలా గుంపులుగా తీరానికి కొట్టుకొస్తాయి. వీటిని రెస్క్యూ చేస్తే తిరిగి సముద్రంలోకి వెళ్ళిపోతాయి. ఒకవేళ రెస్క్యూ చేయడం లేట్ అయితే అవి తీరంలోనే మరణిస్తాయి. ఇవి గుంపులుగా కలిసి తిమింగలాలని వేటాడతాయి. తిమింగలాన్ని వేల్ అని అంటారు. వేల్స్ ని వేటాడతాయి కాబట్టి వీటిని కిల్లర్ వేల్స్ అని అంటారు. ఇలాంటి చేపలు సముద్ర తీరానికి కొట్టుకురావడం ఇదే మొదటిసారి కాదు. 2022లో 200 పైలట్ వేల్స్, 2020లో 470 పైలట్ వేల్స్ ఆస్ట్రేలియా తీరంలో కొట్టుకొచ్చాయి. ఇలాంటి ఇన్సిడెంట్స్ వరల్డ్ వైడ్ గా చాలానే జరిగాయి. ఇక రీసెంట్ గా ఫిబ్రవరి 16 నుండి 26 వరకు ఒరిస్సా తీరంలో సుమారుగా 7 లక్షల తాబేళ్లు కనిపించాయి. ఈ సంవత్సరం తాబేళ్లు రావడం కొత్తేమీ కాదు. ఓలివ్ రిడ్లీ టర్టిల్స్ గుడ్లు పెట్టి పిల్లల్ని కనడానికి ప్రతి సంవత్సరం ఒడిశా తీరానికి చేరుకుంటాయి. కానీ ఇప్పుడు వీటి సంఖ్య భారీగా పెరిగింది. అంతే తప్ప ఇలా తాబేళ్లు రావడాన్ని కూడా దానికి ప్రళయానికి లింక్ చేస్తున్నారు. దీంతో పాటు కేరళలో భారీ సంఖ్యలో చేపలు తీరానికి కొట్టుకొచ్చిన వీడియోని చూపిస్తూ సముద్రంలో ఏదో జరుగుతుందని చెప్తున్నారు. నిజానికి ఈ వీడియో ఇప్పటిది కాదు, ఇది పోయిన సంవత్సరం వీడియో.
దాన్ని ఇప్పుడు వైరల్ చేస్తున్నారంతే. ఆ వీడియోలో ఉన్న చేపల పేరు సార్డిన్స్. వీటిని తెలుగులో కవ్వలు అని అంటారు. ఇవి సముద్రంలో గుంపులుగానే జీవిస్తాయి. ఎటు వెళ్ళినా గుంపులుగానే వెళ్తాయి. వీటిని ఏదైనా పెద్ద చేప వేటాడుతున్నప్పుడు దాని నుండి తప్పించుకునే ప్రయత్నంలో చాలా అరుదుగా మాత్రమే ఇలా ఒడ్డుకు కొట్టుకొస్తాయి. వీటితో పాటు ఇంకో వీడియో కూడా వైరల్ అవుతోంది. సముద్రంలో స్క్వేర్ షేప్ లో ఉండే ఇలాంటి వేవ్స్ వస్తున్నాయని, ఇలాంటి వేవ్స్ వస్తే అది ప్రళయానికి సంకేతమని చెప్తున్నారు. లెవైతాన్ రాబోతుందని దానికి సూచిక అని మరికొందరు అంటున్నారు. అసలు ఈ స్క్వేర్ వేవ్స్ నే క్రాస్ సీ అని అంటారు. రెండు సముద్రాలు కలిసే చోట ఆ రెండు సముద్రాలకు చెందిన అలలు ఒకదాన్నొకటి ఢీకొన్నప్పుడు ఇలాంటి స్క్వేర్ షేప్ లో ఉండే వేవ్స్ ఏర్పడతాయి. ఇలాంటి అలల్లో స్విమ్మింగ్ చేయడం మరియు పడవ నడపడం చాలా ప్రమాదకరం. ఇలాంటి స్క్వేర్ షేప్ లో ఉండే వేవ్స్ అనేవి నార్మల్ గా రెండు సముద్రాలు కలిసే చోట ఏర్పడతాయి. అంతేకాని దానికి ప్రళయానికి లవైతానికి అసలు సంబంధమే లేదు. మరికొందరైతే మ్యాప్లో ఈ పాములాంటి ఆకారాన్ని చూపించి ఇదే లెవైతాన్ అని ప్రచారం చేస్తున్నారు. నిజానికి ఆ ఆకారం దక్షిణ అమెరికాకు అంటార్క్టికాకు మధ్య సముద్రంలో ఉన్న ఒక ప్రదేశం మాత్రమే. అది చూడ్డానికి మొసలితల ఆకారంలో ఉంది. కానీ అదొక టెక్టానిక్ ప్లేట్. సముద్రంలోకి వెళ్లి చూస్తే అక్కడ మట్టి ఇసుక తప్ప ఇంకేం కనిపించదు. ఇక చివరగా లెవైతాన్ గురించి మాట్లాడుకుంటే ఈ జీవి ఉందని కొందరు, లేదని కొందరు, ఇలా ఎవరికి నచ్చినట్టు వారు వాదిస్తున్నారు. అంతేకాదు ఈ జీవి 400 కిలోమీటర్ల పొడవుందని కొందరు చెప్తున్నారు. సముద్రంలో ఇప్పటి వరకు జీవించే అతిపెద్ద జీవి ఒక బ్లూ వేల్ మాత్రమే. దీనికన్నా పెద్ద జీవిని ఇంకా సైంటిస్టులు గుర్తించలేదు. ఈ లెవైతాన్ గురించి బైబిల్లో ఉంది. రామాయణంలో కూడా ఇలాంటి ఒక సముద్ర జీవి గురించి మెన్షన్ చేశారు. అంతేకాదు ప్రపంచంలోని చాలా దేశాల్లోనూ ఇలాంటి భారీ సముద్ర జీవుల గురించి చాలా స్టోరీలు ఉన్నాయి. అవన్నీ కూడా కథలుగానే మిగిలిపోయాయి. రీసెంట్ గా ఓర్ ఫిష్ బయటకు రావడం, యాంగ్లర్ ఫిష్ పైకి రావడం, దీనికి తోడు కిల్లర్ వేల్స్ ఒడ్డుకు కొట్టుకురావడం, ఇవన్నింటినీ రిఫరెన్స్ గా చూపించి బైబిల్లో ఉన్న లెవైతాన్ అనే జీవి రాబోతుందని, దానివల్ల ప్రళయం వస్తుందని, జీసస్ is coming అని బైబిల్ని నమ్మేవారు చెప్పే ఒక స్టోరీ మాత్రమే. ఎందుకంటే సముద్రంలో నీటి నుండి చేపలు బయటికి రావడమే లెవైతాన్ రాకకు నిదర్శనమని చెప్తున్నారు. కానీ ఆ చేపలు సముద్రం పైకి ఎందుకు వస్తున్నాయో వాటి గురించి క్లియర్ గా ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాం. సో దీనివల్ల తెలిసిందేంటంటే ఈ లెవైతాన్ అనే జీవి ఒట్టి కల్పితం మాత్రమే, నిజంగా లేదు, రాదు. ఒక్కసారి ఆలోచించండి, సునామీలైనా భూకంపాలైనా భూమి మీద ఎక్కడో చోట ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. నిజంగా సముద్రంలో ఏదో ప్రళయం వస్తుందనుకుంటే ఇలా ఒకటో రెండో చేపలు కాదు, సముద్రంలో ఉండే చేపలన్నీ బయటకు రావాలి. మరి అలా ఎందుకు జరగడం లేదంటే అవన్నీ దారి తప్పి వచ్చాయి తప్ప వాటికి ప్రళయానికి ఎలాంటి సంబంధం లేదు. చాలా మంది సముద్రం నుండి చేపలు ఎందుకు బయటకు వస్తున్నాయో సరైన రీజన్ చెప్పలేదు. అందరూ కూడా ఏదో ప్రళయం రాబోతుందని, ఏదో పెద్ద జీవి సముద్రం నుండి వస్తుందని ఇలా ఎవరికి నచ్చినట్టు వారు అబద్ధాలు చెప్పి గందరగోళం సృష్టిస్తున్నారు. వీటన్నింటిపై ఒక క్లారిటీ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి జెన్యున్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.